జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పోలీస్ కానిస్టేబుల్ ను పాత నేరస్తుడు దారుణంగా హత్య చేశాడు. కత్తితో ఛాతీలో పొడవడంతో కానిస్టేబుల్ ఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయాడు. నిజామాబాద్ నగరంలోని నాలుగవ ఠాణా పరిధిలో ఉన్న వినాయక్ నగర్ ప్రాంతంలో శుక్రవారం రాత్రి ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. నాలుగో టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తించే కానిస్టేబుల్ సిసిఎస్ ప్రమోద్ హత్యకు గురయ్యాడు. నగరంలోని హస్మి కాలనీకి చెందిన బైక్ చోరీ నిందితుడు రియాజ్ను పట్టుకునేందుకు C C S S I Vithal, constable Pramod వెళ్లారు. ప్రమోద్ బైక్ పై రియాజ్ను వెనుక కూర్చోబెట్టుకుని తీసుకొస్తుండగా వెనుక నుంచి రియాజ్ ప్రమోద్ ఛాతీలో కత్తితో పొడిచారు. అతన్ని ఎస్ఐ ఇతరులు జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రమోద్ మరణించాడు. అడ్డుపడిన ఎస్ఐ విఠల్పై కూడా నిందితుడు కత్తితో దాడి చేయగా ఆయన చేతికి గాయమైంది. దాడి అనంతరం రియాజ్ తప్పించుకుని పారిపోయాడు. జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్లో మెయిన్ రోడ్డుపైనే ఈ ఘటన జరిగింది. అదే రోడ్లో వెళ్తున్న మోపాల్ ఎస్ఐ తన వాహనంలో ప్రమోద్ను జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే ప్రమోద్ మృతి చెందాడు. దొంగ చేతిలో కానిస్టేబుల్ మృతి చెందిన ఘటన జిల్లా పోలీసు శాఖలో విషాదం నింపింది. కానిస్టేబుల్ ప్రమోద్ ఇటీవల బదిలీలో ట్రాఫిక్ విభాగం నుంచి సీసీఎస్కు బదిలీపై వచ్చాడు. రెండు వేల మూడు బ్యాచ్కు చెందిన ప్రమోద్కు భార్య, ముగ్గురు మగ పిల్లలు ఉన్నారు. రియాజ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. రియాజ్పై పలు దొంగతనాలు, హత్య కేసులు, చైన్ స్నాచింగ్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. అడిషనల్ ఏసీపీ బసవారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రికి వచ్చి కానిస్టేబుల్ మృతదేహాన్ని పరిశీలించారు. ఘటన స్థలాన్ని నగర సీఐ శ్రీనివాసరాజు, నాలుగో టౌన్ ఎస్ఐ శ్రీకాంత్ పరిశీలించారు.
అతనికి ఆల్రెడీ ఒక టీం వెళ్ళి అప్రిహెండ్ చేయడానికి వెళ్ళింది. ఆ టీం అప్రిహెండ్ చేసి అతన్ని తీసుకొచ్చేటప్పుడు అది కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని యాక్టివిటీస్ జరిగినాయి. అతని దగ్గర వెపన్ ఉంది, వెపన్తో మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది.
ఒక సంబంధాన్ని గ్యాంగ్ లీడర్ ఉన్నాడు.
దీని
ఇదంతా గంజాయి మాఫియా, గంజాయి ముఠా ఉంది వీళ్ళ వెనుక.
మీరన్నీ I don't wrong information, don't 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 spread wrong information to all.
CCS కావచ్చు.
మా సీసీఎస్ వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి.
ఈ సందర్భంగా
ఈ సందర్భంలో వెపన్ అతని దగ్గర లేక ఒక దగ్గర లేదు.
సార్ డి
అంతేగాని పోలీసులు నుంచి డిమాండ్ వస్తుంది ఇవన్నీ మాకు don't spread spread wrong messages.
డిపార్ట్మెంట్కి ఏ విధమైన భరోసా?
డిపార్ట్మెంట్కి ఏమైంది, department we are there. Department మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో ఒక వ్యక్తి చనిపోయాడు. We are little bit emotionally మేము కూడా ఉన్నాం, బట్ మా పని మేము చేస్తున్నాం. మా రిక్వెస్ట్ అందరికి కూడా ప్లీజ్ అటువంటి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండండి. మిగతా వాళ్ళు నిన్న కూడా మేము చెప్పడం జరిగింది, మిగతా వాళ్ళు కూడా కొందరు దాంట్లో రాజకీయాలు చేయాలని మిగతా ఏం చేయాలని చేస్తున్నారు. అటువంటి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, ఒక కుటుంబానికి సహాయం, సపోర్ట్గా ఉండాలి, ఎమోషనల్గా సపోర్ట్ ఉండాలి.